పుట్టా పుట్టింది గాని పుట్టా పెరిగింది గాని శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. పుట్ట పుట్టింది గాని పుట్ట పెరిగింది గాని శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. విల్లాలి వీరుడా వీరమణి కంఠుడా ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. పుట్ట పుట్టింది గాని పుట్ట పెరిగింది గాని శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. విల్లాలి వీరుడా వీరమణి కంఠుడా ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. ఓంకార రూపుడు శబరి గిరీశుడు ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. పుట్ట పుట్టింది గాని పుట్ట పెరిగింది గాని పుట్టలో ఉన్నాడు అయ్యప్ప, శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. తూర్పు దేశాన తుమ్మి చెట్ల నీడన ఊగుతూ ఉన్నాడు అయ్యప్ప స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. ఎరుమేలి వాసుడు పంపనది బాలుడు ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. పుట్ట పుట్టింది గాని పుట్ట పెరిగింది గాని శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప. యాడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరి కొండపై ఉన్నాడు అయ్యప్ప.
పంబా బాలుడు పందల కుమారుడు ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరికొండపై ఉన్నాడు అయ్యప్ప. ఏడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరికొండపై ఉన్నాడు అయ్యప్ప. పుట్ట పుట్టింది గాని పుట్ట పెరిగింది గాని శబరిలో ఉన్నాడు అయ్యప్ప, శబరికొండపై ఉన్నాడు అయ్యప్ప. ఏడ ఉన్నాడు స్వామి అయ్యప్ప, శబరికొండపై ఉన్నాడు అయ్యప్ప. మోహిని పుత్రుడు మోహన రూపుడు ఇక్కడే ఉన్నాడు అయ్యప్ప, శబరికొండపై ఉన్నాడు అయ్యప్ప.